Welcome to our channel. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. భారతీయ సంప్రదాయాల ప్రకారం అమావాస్యకు ప్రత్యేకత ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన mauni amavasya వస్తుంది. mauni amavasya అంటే మౌనంగా ఉండి జ్ఞానాన్ని సంపాదించడం అని అర్థం. ఉపవాసం కూడా ఉండొచ్చు. ఆ రోజు ఖగోళంలో మూడు గ్రహాల కలయిక ఉంటుంది. దీనివల్ల త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. బుధుడు, సూర్యుడు, చంద్రుడు కలుస్తారు. దేవగురు బృహస్పతి తన తొమ్మిదవ మూలకాన్ని ఈ మూడు గ్రహాలపై ఉంచటం వల్ల నవపంచమ యోగం ఏర్పడుతుంది. ఈ కలయిక ఏ రాశుల వారికి కలిసి వస్తుందో తెలుసుకుందాం. తులారాశి వారు సమాజంలో గౌరవం, హోదా పెరుగుతుంది. వ్యాపారస్తుల పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. లాభాలను ఆర్జిస్తారు. వృత్తికి సంబంధించిన జీవితంలో ముందుకు వెళ్తారు. మీతో పాటు మీ ఆత్మీయులు అనుకున్న వారి మీ దగ్గరకు ఉంటారు. వారి వల్ల మీకు ఎంతో సంతోషంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు భూమి లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కొత్త భవనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు కొన్నాళ్ళుగా ఉన్నాయి. అవన్నీ ఈ సమయంలో పరిష్కారము అవుతాయి. వృషభ రాశి వారికి ఏ పని తలపెట్టిన దాన్ని జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. పని చేసేటప్పుడు ఉండే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఇబ్బందులు ఏమీ ఉండవు. మానసికంగా ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ప్రయాణం కూడా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇది కూడా ఆర్థిక లాభాలను కలిగిస్తుంది. కన్యారాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ప్రేమలో ఉన్న వారికి అన్ని అనుకూలంగానే ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా ఇది మంచి సమయము. ఉద్యోగులకు వారి యొక్క కార్యాలయంలో అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. పనితీరుపై ప్రశంసలు లభిస్తాయి. త్రిగ్రహ యోగం కారణంగా వీరి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరి యొక్క జీవితమే అతి అద్భుతంగా మారబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.